హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్. ఆ రోజు నుంచి మొదలైంది నీలు వివాహం గురించిన రభస. చక్రపాణి సరాసరి వెళ్ళి తండ్రితో చెప్పేశాడు. ఆయన మీసాలు దువ్వుకుంటూ శాంతంగా రవంతైన తొట్రుపాటు లేకుండా ఇదంతా విన్నాడు. సరే, మీ మామగారు వచ్చి బ్రతిమలాడే వరకు నువ్విక్కడే ఉండు అన్నాడు సర్వమంగళం. విశ్వనాథం గారు ఒకటి రెండు రోజులు చూశాడు. అల్లుడు రాలేదు. ఆ ఇంటి నుంచి ఫోన్ కూడా రాలేదు. చివరికి తనే ఫోన్ చేశాడు. మీరు ఏం మనుషులండి, వాడు వచ్చి రెండు రోజులైతే ఇప్పుడా కనుక్కోవడం, మీరు రండి మాట్లాడాలి అన్నాడు సర్వమంగళం. విశ్వనాథం గారు వెళ్ళారు. ఆయన సుధాకర్ గురించి అడిగాడు. అబ్బెబ్బే, అదేం లేదు, ఎవరో గిట్టని వాళ్ళు చేశారు అన్నాడు సర్వమంగళం. మా అబ్బాయి మనసు చెదిరిపోయింది, వాడి మనసు మురిపించాలంటే మీరు ఏదైనా చేయాలి అన్నాడు. చెప్పండి, ఏం చేయమంటారు ఆత్రుతగా అడిగాడు. వాడికి ఎన్నాళ్ళ నుంచో బెంజి కారు మీద మనసు ఉంది, అది ఒకటి కొనివ్వండి అన్నాడు. విశ్వనాథం గారికి నోట మాట రాలేదు. నిరాశగా, మొన్న పెళ్లి పేరిట తన సంపాదన ఒక వంతు వీళ్ళంతా బొక్కేశారు, మళ్ళీ ఇంతలోనే ఇంత ఖర్చా? విశ్వనాథం గారికి ఆ క్షణంలో ఆ తండ్రి కొడుకులిద్దరూ పెద్ద సైజు పందికొక్కుల్లా కనిపించారు. ఆయన త్వర త్వరగా మనసులో ఆలోచన చేసేశాడు. నిర్మల పెళ్ళి ఎలాగూ అయిపోయింది. ఇప్పుడు నిర్మల అత్తవారింటికి వెళ్ళకపోయినా తనని ఎవ్వరూ ఏమీ అనరు. ఆయన దృఢ నిశ్చయం చేసుకున్నట్టుగా, మీ అబ్బాయికి చాలా ఖరీదైన సరదా ఉంది, అది తీర్చడం నా వల్ల కాదు అని లేచి వచ్చేశాడు. ఇంటికి రాగానే భారతి ఎదురు వచ్చింది. ఏమన్నారు మామయ్య వాళ్ళు అని అడిగింది. ఆయన జరిగిందంతా చెప్పారు. అయ్యో అంది భారతి. నిర్మలకి అత్తవారింటికి వెళ్ళలేదని ఏమాత్రం దిగులు లేదు. క్లబ్బులు, స్నేహితురాళ్ళు అంటూ తిరగడం మొదలుపెట్టింది. చక్రపాణి తల్లి అందరి దగ్గర విశ్వనాథం గారు కూతురిని అల్లుడిని కాపురం చేయనివ్వడం లేదని, ఆయన అతి పీనాసి అని, కూతురికి ఇస్తానన్న కట్నం ఇవ్వలేదని అంటూ సనగడం మొదలుపెట్టింది. ఈ మాటలు చిలవలు పలవలైనాయి. ఈ వదంతులకి ఆయన ఏమీ చెక్కు చెదరలేదు. చివరకు సర్వమంగళం లాయర్ నోటీసు ఇప్పించాడు. విశ్వనాథం గారికి కోర్టులు, కేసులు అంటే మహా చిరాకు. వ్యాపార రీత్యా ఆయనకి సగం జీవితం వాటిలతోనే గడిచిపోయింది. లాయర్ గారు కూడా, ఎందుకండి ఇదంతా, అందరిలో నవ్వులాటైపోతారు, ఒక్కగానొక్క పిల్ల, ఏదో రాజీ పడండి, నేను సర్వమంగళం గారి లాయర్తో మాట్లాడతాను అన్నాడు. ఇద్దరు లాయర్లు మాట్లాడారు. రెండు కుటుంబాల మధ్య సంప్రదింపులు ప్రారంభమైనాయి. చివరికి చక్రపాణి విశ్వనాథం గారి ఇంట్లో వచ్చి ఉండేందుకు నిర్ణయమైంది. రెండు నెలలు చూస్తాం అన్నాడు సర్వమంగళం.
ఈ రెండు నెలలు తల్లిదండ్రులు మా ఇంటి ఛాయలకి రాకూడదు అన్నాడు విశ్వనాథం గారు. చక్రపాణి మీద తల్లి ప్రభావం చాలా ఉందని, అతను ఆవిడికి దూరంగా ఉంటే తన మాట వింటాడని ఆయన నమ్మకం. కూతురికి అల్లుడికి మధ్య సయోధ్య కలుగజేయాలని ఆయన చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోసాగాయి. అతను భోజనానికి వస్తే నిర్మల వచ్చేది కాదు. తన గదిలో సుధాకర్ ఫోటో పెట్టుకుంది. చక్రపాణి సినిమాకి వెళదామంటే నేను సినిమాలు చూడను అనేది. ఒకసారి చక్రపాణి కళ్ళనీళ్ల పర్యంతమై సుధాకర్ మీద అంత మనసు ఉన్నదానివి మరి నన్నెందుకు చేసుకున్నావు అని అడిగాడు. మా నాన్నకి బుద్ధి చెప్పడానికి. మీ నాన్నకి బుద్ధి చెప్పడానికా? నన్ను ఒక పాముగా చేయాలా? నీకు అసలు రహస్యం తెలిసిందేగా తెలిసిందిగా నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటావు? మీ ఇంటికి వెళ్ళిపో. అలా వెళ్ళగలిగే ధైర్యం ఉంటే ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని. మా డాడీ నిన్ను తీసుకురాకుండా వస్తే ఇంటికి రానీయనని చెప్పాడు. ఇంటికి వెళ్ళకు. వెళ్ళను. అటు ఇంటికి వెళ్ళలేను, ఇటు ఇక్కడ ఉండలేను. నా బ్రతుకు నరకమైపోయింది. నరకమై ఆ సుధాకర్ ఎవడో గాని క్రిందటి జన్మలో నాకు పరమ విరోధి అయి ఉంటాడు. ఈ జన్మలో దయ్యమై నన్ను పీక్కు తింటున్నాడు. షటప్ అరిచింది నీలు. సుధాకర్ని ఏమైనా అన్నావా నిన్ను చంపేస్తాను. నిర్మల కేకలు విని భారతి అక్కడికి పరిగెత్తుకొచ్చింది. ఏమిటి, ఏమైంది అంది ఆదుర్దాగా. వదిన, ఇతన్ని సుధాకర్ పేరు ఎత్తొద్దని చెప్పు. అంటాను అంటాను ఇంకా అంటాను, బాగా తిడతాను. చక్రపాణి రెచ్చిపోయాడు. మీకు మీరు ఇలా రండి. భారతి అతని చేయి పట్టి అవతలికి తీసుకువెళ్ళింది. మీరు కూడా తొందరపడితే ఎలా, కాస్త సహనం తెచ్చుకోండి అంది బ్రతిమాలుతున్నట్టుగా. మీరు కూడా నన్నే అంటున్నారా అన్నాడు దీనంగా. భారతికి ఆ క్షణంలో అతనిని చూస్తే జాలేసింది. అతని తండ్రికి ఆస్తి పోతుందని భయం. ఇక్కడే ఉండమంటాడు. అతను ఇక్కడుంటే విలువలేదు. భారతికి ఈ మధ్యనే ఓ కొత్త విషయం తెలిసింది. సర్వమంగళానికి ఈ మధ్యనే వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది. ఆయన డాబు దర్జా అంతా పైపై మెరుగైపోతాయి. విశ్వనాథం గారి ఆస్తి ఎలా అయినా అడ్డు పెట్టుకుని ఆ బెడద తప్పించుకోవాలని విశ్వనాథం గారి డబ్బు ఆయన స్వతహాగా ఇవ్వడు, కూతురు చేత అడిగించాలి అని. అందుకే సుధాకర్ విషయం మర్చిపోయి నిర్మలను మంచి చేసుకుని ఆ అమ్మాయితో మంచిగా ఉండమని నీతులు బోధించి కొడుకుని ఇల్లరికం పంపాడు. మధ్య చక్రపాణికి వచ్చింది అవస్థ అంతా. అతను టెన్నిస్ కోర్టులో బంతిలా అయ్యాడు. అటు కొడితే ఇటు, ఇటు కొడితే అటు వెళ్తున్న మనిషి అయిపోయాడు. అతనికి తల్లిదండ్రులంటే విపరీతమైన గౌరవంతో కూడిన భయం. వాళ్ళు అగ్నిలో దూకమని అంటే ఎందుకు అని అడగకుండా దూకేస్తాడు. నిర్మల తండ్రితో అలా మాట్లాడడం అతనికి మహా ఆశ్చర్యంగా ఉండేది. అతనికి ఈ ఇల్లు కీకారణ్యంలా ఉండేది. తనతో ఎవ్వరూ మాట్లాడరు, ఎవ్వరూ నవ్వుతూ ఉండరు. వీళ్ళందరిలో ఒక్క భారతి అతనితో దయగా మాట్లాడేది. సహనం పట్టమని, నిర్మల మారుతుందని అనేది. అంత అదృష్టం నాకు ఉందంటారా అనేవాడు. ప్రయత్నం చేయడం మన వంతు అనేది భారతి. అతను భారతి ఖాళీగా ఉన్నప్పుడు భారతి దగ్గర కూర్చుని రికార్డ్స్ వినేవాడు. ఒకరోజు రాత్రి అతని ప్రక్కన ఫోన్ మ్రోగింది. తండ్రేమోనని తీశాడతను. అపరిచిత వ్యక్తి కంఠం. చక్రీ, నిద్రపోతున్నావా? జాగ్రత్త, నువ్వెంత ఆపదలో ఉన్నావో నీకు తెలియదు. మీ మామగారు నువ్వు నిద్రలో ఉండగా నిన్ను నీ క నిద్రలో ఉండగా వచ్చి నీ కంఠంలో చాకు గుచ్చి అది ఆత్మహత్యగా మార్చేయాలని పథకం వేస్తున్నాడు. కావాలంటే చూడు, ఆయన చాకుతో వస్తున్నారో లేదో. ఎందుకైనా మంచిది, నువ్వు చాకు ఒకటి నీ దగ్గర ఉంచుకో అన్నాడు. వెంటనే ఫోన్ డిస్కనెక్ట్ అయింది. చక్రపాణికి చలి జ్వరం వచ్చినంత వణుకు వచ్చేసింది. అతనికి వెంటనే బేరమని ఏడవాలన్నంత దుఃఖం వచ్చింది. అతను మంచం మీద నుంచి దిగాడు. టేబుల్ మీద యాపిల్ కోసే కత్తి తీసుకున్నాడు. దానిని చూస్తూ ఆయన గనుక గదిలోకి వస్తే నేనే ముందు ఇది చూపిస్తాననుకున్నాడు. ఆందోళనతో నిద్ర రాకపోవడంతో అటు ఇటు తిరగసాగాడు. అవతల విశ్వనాథం గారికి కూడా సరిగ్గా అదే ఫోన్ వచ్చింది. చక్రపాణి ఏదో సమయంలో నిన్ను పొడిచి పొడిచేసి ఆత్మహత్యని రుజువు చేయడానికి పన్నాగం చేసి ఈ ఇంటికి వచ్చాడు. కావాలంటే చూడు గదిలో ఎట్లా తిరుగుతున్నాడు అని వినిపించింది. విశ్వనాథం గారు కిటికీలో నుంచి చూశాడు. చక్రపాణి నిజంగానే చాలా రెస్ట్లెస్గా అటు ఇటు తిరుగుతూ మధ్య మధ్యలో తల తిప్పుతూ ఇటు చూస్తున్నాడు. ఆ చూపులు వేరుగా ఉన్నాయి. విశ్వనాథం గారికి ఆ క్షణంలో వెళ్ళి చక్రపాణిని పీక పిసికి వేయాలనిపించింది. సర్వమంగళం ఇందుకేనా నాతో రాజీపడింది? సుధాకర్ విషయం తెలిసి కూడా కొడుకుని మా ఇంటికి పంపింది. ఓహో అనుకున్నాడు. మామ అల్లుళ్ళిద్దరూ ఒకరిని చూస్తూ ఒకరు కారాలు మిరియాలు నూరుతూ తెల్లవార్లు తిరుగుతూనే ఉన్నారు. తెల్లారింది. ప్రొద్దుటే విశ్వనాథం గారి గదిలోకి వచ్చిన సరసు క్రింద నిద్రపోతున్న విశ్వనాథం గారిని చూసి తెల్లబోయింది. మంచం మీద పడుకున్నది ఎవరు అని వెళ్ళి రగ్గు తీసింది. అక్కడ దిళ్ళు దుప్పట్లు పెట్టి ఉన్నాయి. ఏమిటండి ఇది అని అడిగితే ఆయన నడుం పట్టుకుని లేస్తూ కలలో అట్లా చేశానులే అన్నాడు. ఆయన చేతిలో చాకు ఉంది. సరస్సు వింతగా చూసింది. అవును, చక్రపాణి లేచాడా అని అడిగాడు. ఆ, ఆయన కూడా మిమ్మల్ని ఇలాగే అడిగాడు అంది. అడిగాడు అన్నాడు ఆయన. డైనింగ్ టేబుల్ దగ్గర కూడా ఇద్దరు ఒకరిని ఒకరు దొంగ చూపులతో నిశితంగా చూసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి. Thank you for watching.